చెప్పేవన్నీ శ్రీరంగం నీతులు, దూరేదేమో గుడిసెలు. ఇది ఎవరి డైలాగు? జగన్మోహన్ రెడ్డి గారి డైలాగు. దీని గురించి నేను పెద్దగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇతను చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను. లోపలేమో వైసీపీ ఎంపీలందరినీ, రెడ్డి ఎంపీలందరినీ లోపల పెట్టుకున్నాడు. దళితుల్ని, ఎస్సీ ఎస్టీ బీసీలను బయట నుంచే పెట్టాడు, గుమ్మం బయట నుంచే పెట్టాడు. ఇది సరే అధికార పార్టీలో ఉన్నప్పుడు అధికార బలుపు అనుకుంటే ఇప్పుడు ఏం చేస్తున్నాడు చూద్దాం. చూడండి ఎట్ట కొడుతున్నారో చూడండి. పాపం నందిగాం సురేష్ని, మాజీ ఎంపీని, మొన్నటిదాకా నీకోసం కష్టపడి నువ్వు వాడిందల్లా ఆడి చేయమన్నల్లా చేసి పాపం జైల్లో ఉండొచ్చాడు నీకోసం మొన్నటిదాకా. ఆ మాత్రం విశ్వాసం ఉండొద్దా జగన్మోహన్ రెడ్డి దళితుల మీద నీకు, దళిత ఎంపీల మీద, మాజీ ఎంపీల మీద నీకు? ఏమయ్యా అక్కడక్కడ గన్నవరంలోనేమో దళిత యువకుడిని కిడ్నాప్ చేస్తే వాడిని కిడ్నాప్ చేసిన వాడిని వదిలేసి ఏది నిందితుడి తరఫున నువ్వేమో కోర్టు జైలుకి వెళ్ళి వాడిని పరామర్శిస్తావు. ఇక్కడేమో దళిత మాజీ ఎంపీనేమో నీ సెక్యూరిటీలతో కొట్టిస్తావు, దళిత ఎంపీలేమో నీ ఇంటి బయట గేటు బయట గుమ్మం బయట నుంచో పెడతావు. ఒక దళితుడు కోడిక సీను కేసులోనేమో ఎన్ఐఏ కోర్టుకు హాజరవ్వవు. ఎందుకయ్యా దళితులంటే నీకు అంత కక్ష జగన్మోహన్ రెడ్డి? మళ్ళీ నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నేను దళితులు మేనమావని అంటావు కదా. గత 5 సంవత్సరాల్లో దళిత యువకుడు చీరాలలో కిరణ్ని, మరి అలాగే డాక్టర్ సుధాకర్ని, డాక్టర్ అచ్చానని, ఇలా ఎంతమందిని పట్టున పెట్టుకున్నావు నువ్వు? మళ్ళీ అదేమంటే డైలాగులు. ఇక్కడేమో కొట్టేస్తున్నారు, రైతులను కొట్టేస్తున్నారు మిర్చి యార్డుకి వెళ్ళి. నువ్వు రాష్ట్రంలో ఏదో ఒక విధంగా శాంతి భద్రతకు విఘాతం కలిగించాలి, నేను హైలైట్ అవ్వాలి, నాకేదో అయిపోవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నావు. ఇంకో డైలాగ్ ఒకటి వాడుతా ఉన్నావు. ఏం వాడుతా ఉన్నావు నువ్వు?
ఇక్కడ కూడా పరిస్థితి ఏమిటంటే, ఒక ప్రతిపక్ష నాయకుడు ఇక్కడికి వస్తున్నారు అంటే
ప్రతిపక్ష నాయకుడా? ఎవడిచ్చాడా నీకు ప్రతిపక్ష హోదా? జనాలు ఉమ్మేశారు నీ ముఖం మీద, చీ కొట్టారు నిన్ను. నీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు నీకు జనాలు. ఏం మాట్లాడుతున్నావు? ప్రతిపక్ష నాయకుడు వస్తుండేనంట, నీకంతా సెక్యూరిటీ ఇవ్వాలంట. నువ్వు మాజీ సీఎంవే, పులివెందుల ఎమ్మెల్యే అంతే. ఇప్పుడు నీకు ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా లేదు జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. లండన్ మందులు ఇప్పటికైనా సరిగ్గా వాడు. నిన్నట్లాగే వైశ్ వైశ్ కాస్త ఇసుకిస్తా అంటున్నావు, నత్తిపకోడి గాడివి. ప్రతిపక్ష హోదానా?
రైతులతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు అంటే
ప్రతిపక్ష హోదా ఎవడిచ్చాడు? గత 5 సంవత్సరాలు నువ్వు చేసిన అరాచకాలకి జనాలు చీకొట్టి నీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తే ప్రతిపక్ష నాయకుడు వస్తుంటే నాకు సెక్యూరిటీ ఇవ్వట్లేదు అంటావు నువ్వు. నిజంగా పాపే వచ్చిందనుకో, పాప వస్తే ఎలా తీసుకోవాలి? దానికంటూ కొన్ని ఉంటాయి. ఇప్పుడు నారా లోకేష్ గారు ఉన్నారు. ఒక్క పాప కాదు ఇక్కడ, నారా లోకేష్ గారి కోసం ఒక్క పాప కాదు, కొన్ని వందల మంది పాపలు వచ్చారు, స్కూల్ విద్యార్థులు వచ్చారు, కానీ లోకేష్ గారు అందరినీ నీట్గా పలకరించాడు తప్పితే నీకులాగా డ్రామా ఆర్టిస్ట్ లాగా ఒక పాపని కార్ల మీద జనాల్లో నుంచి ఇసురుకుంటూ తీసుకొచ్చి డ్రామాలు డబ్బులా చూడు ఎంత నీట్గా కలిశారు.
ఒక్క పాపను పెట్టుకొని నువ్వు అంత డ్రామాలు ఆడితే మరి ఇంత వందల మంది పాపలను కలిసినప్పుడు మరి లోకేష్ అన్న ఎన్ని టెలివిజన్లు ఇచ్చుకోవాలి? సిగ్గుండొద్దా జగన్మోహన్ రెడ్డి నీ డ్రామాలకి? ఇలా డ్రామాలు ఆడినందుకే 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు జనాలు. నువ్వేదింకా ప్రతిపక్ష నాయకుడు అని చెప్పేసి భ్రమలో రాత్రి కలలు కనుక్కుంటా, కలల్లో మీ నాన్నగారు ఆత్మలతో మాట్లాడుకుంటా నువ్వు ప్రతిపక్ష నాయకుడిలాగా నువ్వు ఫీల్ అయిపోతా ఉంటే నువ్వు రియాలిటీ ఏదో అర్థం చేసుకోకపోతే ఇంకెప్పుడు బాగుపడతావు జగన్మోహన్ రెడ్డి? అదే అంటే సోషల్ మీడియాలో ఇరుక్కున్న కేసుల్లోనేమో రెడ్డి కులస్తులకి అయితేనేమో చెక్లు ఇస్తున్నామంట, 2 లక్షలు 3 లక్షలు 4 లక్షలు చెక్లు ఇస్తున్నామంట. దళితులు బీసీలు అయితేనే వదిలింగుతున్నామంట. మా కంప్లైంట్లు చాలామంది చెప్తున్నారు మాకు, మా జగనన్న అసలు మా దళితుల్ని పట్టించుకో. ఈ నందిగం సురేష్ గారు కూడా చెప్పారు కొన్ని రోజుల క్రితం మా దళితుడు ఒకటితో, అసలు మనల్ని పట్టించుకోవట్రా బాబు జగన్మోహన్ రెడ్డి, ఇలాగలో కూడా రానివాడు మన దళితుల్ని, ఏదో మనం ఏదో ఆయాసపడుతున్నాం తప్పితే, ఆవేశపడుతున్నాం తప్పితే, జైల్లో ఉంటున్నాం తప్పితే మనల్ని జగన్మోహన్ రెడ్డి అనేవాడు అసలు పట్టించుకోడు, ఎస్టీ ఎస్టీలను ఒక మనుషుల్లాగా కూడా చూడని చెప్పేసి నందిగం సురేష్కి తెలుసు, చెప్పాడు కూడా ఇతరులు చాలా మందితో. నీ వక్ర బుద్ధి, నీ పిసినారి బుద్ధి, నీ సైకో బుద్ధి అనేది రోజు రోజుకి నువ్వు ఇలా బయటకు వచ్చే కొద్దీ నీ లక్షణాలన్నీ బయటపడతావని ఆల్రెడీ సీఎంగా ఉన్నప్పుడు బయటపడిపోయింది, అందుకే జనాలు చీకొట్టారు అనుకో. ఇలా నీవు నీ వక్ర బుద్ధిని, నీ పేటీఎం బుద్ధిని, నీ సైకో బుద్ధిని ఇలా చూపించుకుంటా వస్తే నీ నెక్స్ట్ వచ్చేటప్పుడు సింగిల్ డిపాజిట్ కూడా రాదు నీకు, చెప్తున్నా కదా. ఒక్క సీట్లో కూడా డిపాజిట్లు కూడా తక్కువ నీకు, అది గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా సరే రాష్ట్రంలో శాంతి భద్రతలను అదుపులో ఉంచనివ్వకుండా ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నాం వాటిని మానుకోమని చెప్పేసి మేము హెచ్చరిస్తాం.